NSK PLUS సమర్పణ. ప్రొద్దుటూరు కీలకంగా, షర్మిల ఎంపీగా గెలుపు దిశగా. రాజన్న బిడ్డగా షర్మిలకు ఆంధ్రప్రదేశ్లో అపూర్వ ఆదరణ లభిస్తోంది. అందులోనూ కడప ఎంపీగా అవినాష్ రెడ్డిపై పోటీగా నిలవడంతో కడప జిల్లాలో షర్మిల ఓ సెంటర్ అట్రాక్షన్ అయ్యింది. షర్మిల అంటే ఇదివరకు వైసీపీ పెద్ద లెక్కలోకి తీసుకోలేదు. అలాగే టీడీపీ ఇది తమకు అనుకూలమైన పరిస్థితిగా భావించింది. ఈ రెండింటికి చెక్ పెట్టి షర్మిల తనదైన ప్రత్యేక శైలిలో రోడ్ షోలను, స్ట్రీట్ కార్నర్ మీటింగ్లను నిర్వహిస్తూ పలు ప్రాంతాలలో అలుపెరగక ముందుకు సాగుతూ రాకెట్లా దూసుకుపోతుంది. రాజన్న బిడ్డగా జగన్కు ఎంతటి ఆదరణ ఉందో అంతే ఆదరణ షర్మిలకు లభిస్తోంది. ఇది కొందరికి మింగుడుపడని విషయమే అవుతోంది. ప్రొద్దుటూరులో జిన్నా రోడ్డు, శ్రీనివాస్ నగర్లలో షర్మిల తనదైన ప్రత్యేక దృష్టిని నిలిపి అతి లౌక్యంగా మాట్లాడింది. గతంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్న పూర్వ వైభవాన్ని కడప జిల్లాలో నిలపడంలో ఆమె సక్సెస్ కాగలిగింది. ఈ ఎన్నికలలో కమలాపురంలో ఇండియా కూటమి ద్వారా పోటీకి నిలిచిన సిపిఐ చంద్ర బలమైన అభ్యర్థిగా బరిలో నిలిచారు. ఆయన గెలుపు ఖాయమని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. కడప నగరంలో షర్మిలకు అపూర్వ ఆదరణ ఉండనే ఉంది. మైదుకూరు, జమ్మలమడుగులోనూ షర్మిలపై ప్రజలు ప్రత్యేక అభిమానాన్ని చాటుతున్నారు. ప్రస్తుతం ఈ ఎన్నికలలో కడప ఎంపీగా గెలవడంతో ఆమె కడప జిల్లా పేరుని రాజన్న బిడ్డగా ఢిల్లీ వరకు వినిపించనుంది. కడప స్టీల్ ఫ్యాక్టరీ నిర్మాణాన్ని చేపట్టడానికి ఆమె కృత నిశ్చయురాలై ఉంది. చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ, ప్రొద్దుటూరు పాల కేంద్రానికి పూర్వవైభవాన్ని తీసుకుని వచ్చే దిశలో ఆమె అడుగులు పడనున్నాయి. పులివెందుల, జమ్మలమడుగు, కమలాపురం, చెన్నూరు, ప్రొద్దుటూరులలో రూట్ మ్యాప్ ప్రకారంగా షర్మిల రోడ్ షోల ప్రదర్శన కొనసాగింది. రాష్ట్రంలోనే కనీ విని ఎరుగని రీతిలో ప్రొద్దుటూరు రూట్ మ్యాప్ని ఆమె టీంతో పాటు ఇర్ఫాన్ బాషా కలిసి చక్కటి ప్రణాళికతోటి రూపొందించడం జరిగింది. చాలా తక్కువ సమయంలోనే ఉదయం పదకొండు గంటల నుంచి మొదలైన షర్మిల రోడ్ షో రాత్రి ఎనిమిది గంటల వరకు కొనసాగింది. ప్రజలలో మమేకమై ఆమె తన ప్రచారాన్ని కొనసాగించింది. ప్రొద్దుటూరులో రామేశ్వరం నుండి మొదలైన ఆమె రోడ్ షో ప్రసంగాలు ఆర్ట్స్ కాలేజీ మీదుగా ఋషి apartment, Bollavaram, Rajiv circle, Y M R colony, Gopavaram, Sanjeev Nagar, Srinivas Nagar, Jinnah road, శివాలయం సెంటర్, లైట్పాలెం, పప్పుల బజార్, చౌసన్వలి స్వామి దర్గా మీదుగా బంగారంగళ్ళు, అటు నుంచి అమ్మవారిశాల, వాసవి సర్కిల్, బైపాస్ రోడ్డు మీదుగా అమృతనగర్లో షర్మిల రోడ్ షో హైలైట్గా నిలిచింది. ఇప్పుడు అన్ని సర్వేలు షర్మిలకు అనుకూలంగా ఉండడం, కడప నగరంతో పాటు ప్రొద్దుటూరు పట్టణం ఆమెకు కంచుకోటగా మారడం కడప జిల్లాలో ఒక హాట్ టాపిక్గా మారింది.